మీ పక్కన మీ అనుచరులు రఫా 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 అంటున్నారు. ఏంద్రా స్వామి రఫా రఫా? ఏంద్రా రఫా రఫా? ఇదేమన్నా టెంకాయ చెట్లా రఫా రఫా? అరటి చెట్లా రఫా రఫా? అవునాయా? జగన్ రెడ్డి గారి పక్కన చేరి రఫా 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 అంటున్నారే. పదహారు నెలలు మీ అధికారాన్ని వదులుకొని జగన్ రెడ్డిని ధిక్కరించి ఈదుల్లోకి వచ్చా. ఆ పదహారు నెలలు నా మీదకి ఎందుకు రాలేదురా రఫా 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 రఫా? ఏ రఫా రఫా మీకే వచ్చా? రఫా రఫా మీ పేటెంటా? ఏంది రఫా రఫా? టెంకాయలా రఫా రఫా రఫా? అరటి చెట్ల రఫా రఫా రఫా? లేదు రాయలసీమలో చీని చెట్ల రఫా రఫా రఫా? ఏంది రఫా రఫా? పదహారు నెలలు జగన్ రెడ్డి గారు, జగన్ రెడ్డి గారు వంది మగదులారా, మీకందరికీ సవాల్ చేస్తున్నా. మీరు అధికారంలో ఉన్న వేళ సర్వశక్తివంతుడు జగన్మోహన్ రెడ్డి తిరుగులేదనుకున్న వేళ మీ అధికారాన్ని ధిక్కరించి పదహారు నెలలు నేను నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలు వీధుల్లోకి వచ్చాం. ఆ రోజు.